ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు టోర్నమెంట్ సెప్టెంబర్లో జరగనుంది. కానీ దీనిపై ఇబ్బందుల మేఘాలు కమ్ముకున్నాయి. ఆసియా క్రికెట్ కౌన్సిల్ సమావేశం జూలై ఇరవై నాలుగున బంగ్లాదేశ్ రాజధాని ఢాకాలో జరగాల్సి ఉంది. అయితే బీసీసీఐ ఈ సమావేశానికి హాజరు కాకూడదని నిర్ణయించింది. భారత్తో పాటు శ్రీలంక, ఓమన్, ఆఫ్ఘనిస్తాన్ క్రికెట్ బోర్డులు కూడా ఢాకా వేదికను వ్యతిరేకిస్తూ బీసీసీఐకి మద్దతు ఇచ్చాయి. భారత్, బంగ్లాదేశ్ మధ్య ఉద్రిక్త రాజకీయ సంబంధాలే ఈ నిర్ణయానికి కారణం. బీసీసీఐ, ఏసీసీ మరియు పీసీబీ చైర్మన్ మొహసిన్ నఖ్వీకి తమ వైఖరిని స్పష్టం చేసింది. ఢాకాలో సమావేశం జరిగితే దానిలో తీసుకునే నిర్ణయాలను బహిష్కరిస్తామని తెలిపింది. వేదిక మార్చాలని కోరినా నఖ్వీ నుంచి స్పందన రాలేదు. ఏసీసీ రాజ్యాంగం ప్రకారం ప్రధాన సభ్య బోర్డులు లేకుండా తీసుకునే నిర్ణయాలు చెల్లవు. నఖ్వీ ఢాకాలోనే సమావేశం నిర్వహించాలని పట్టుబట్టడం భారత్పై ఒత్తిడి తెచ్చే ప్రయత్నంగా బీసీసీఐ భావిస్తుంది. ఆసియా కప్ రెండు వేల ఇరవై ఐదు భారత్లో జరగాల్సి ఉంది. కానీ వేదిక, షెడ్యూల్ ఇంకా ఖరారు కాలేదు. సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై ఒకటి వరకు యుఏఈలో జరిగే అవకాశం ఉందని ప్రచారం జరుగుతోంది. రెండు వేల ఇరవై మూడులో భారత్ పాకిస్తాన్ కు వెళ్లకపోవడంతో శ్రీలంకలో ఆసియా కప్ జరిగింది. భారత్ ఛాంపియన్ గా నిలిచింది. రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా భారత్ దుబాయ్లో ఓడింది. ఇప్పుడు బీసీసీఐ బాయ్కట్ తో ఆసియా కప్ నిర్వహణ అనిశ్చితంతో పడింది. ఇది పాకిస్తాన్ కు ఆర్థికంగా, క్రీడాపరంగా దెబ్బతీస్తుంది.